Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
ipl తో బీసీసీఐకి ఎంత డబ్బు వస్తుందో తెలియదు, కానీ దానిపైన బెట్టింగ్లు కాసే బుకీలకు మాత్రం బీసీసీఐ కంటే రెట్టింపు వ్యాపారం జరుగుతుంది. క్రికెట్ అభిమానులుగా మారిన వ్యక్తులను టార్గెట్ చేస్తున్న బుకీలు బెట్టింగ్ల పేరుతో దోచుకుంటున్నారు. మొన్న కర్ణాటకలో ఓ వ్యక్తి బెట్టింగ్లో కోటి రూపాయలు పోగొట్టుకుంటే భార్య ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు నాగార్జున సాగర్లో ఓ బ్యాంకు ఉద్యోగి బెట్టింగ్ల కోసం ఖాతాలో డబ్బులను ఖాళీ చేసి అడ్డంగా దొరికిపోయాడు. ముఖానికి ముసుగు వేసి పోలీసులు మీడియా ముందు నిల్చోబెడతారని గిరీష్ ఎప్పుడూ అనుకోలేదు. ఇప్పుడు పరువంతా పోయింది. పరువే కాదు, కష్టపడి సంపాదించుకున్న ఆస్తి, కడుపుకు అన్నం పెడుతున్న ఉద్యోగం కూడా ఊడిపోయింది. పనిచేస్తున్న బ్యాంకుకే కన్నం పెట్టి 6.5 లక్షలు కొట్టేశాడు గిరీష్. పోలీసులకు అడ్డంగా దొరికిపోయాడు. నాగార్జున సాగర్ హిల్ కాలనీలో ఉండే ఏపీజీవీ బ్యాంకులో ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాడు గిరీష్. పేదవాళ్ల దగ్గరకు వెళ్లి చిన్న మొత్తాలను ఎలా సేవ్ చేసుకోవాలో సలహాలిచ్చే పని. కానీ మనోడు చేసేదేంటో తెలుసా? పేదవాళ్ల దగ్గర వసూలు చేసుకొచ్చిన డబ్బును తీసుకెళ్లి క్రికెట్ బెట్టింగ్లో పెట్టాడు. అక్కడ అందరూ మునుగుతారనే విషయాన్ని మర్చిపోయాడు.
తర్వాత గిరీషు, అతను వయసు వచ్చేసి 30 ఇయర్స్, ఏబీజీబీ నాగార్జున సాగర్లో అతను ఫీల్డ్ ఆఫీసర్గా పనిచేసేవాడు. 2023లో ఇతని మీద కేసు అయింది. సో బ్యాంక్ వాళ్ళు అతని మొత్తం అంతా రిపోర్ట్ తయారు చేసేసి ఆ రిపోర్ట్ ద్వారా అతని ఉద్యోగం తొలగించి సస్పెండ్ చేయడం జరిగింది. తర్వాత క్రిమినల్ కేసు కూడా కట్టేసేసి ఈరోజు మేము అతన్ని రిమాండ్ తరలిస్తున్నాం.
ఎంత అమౌంట్ సార్ అన్నది?
అతను వ్యక్తిగతంగా 6 లక్షల రూపాయలు వచ్చేసి బ్యాంకు ద్వారా చేసుకున్నాడని తెలిసింది. తర్వాత వ్యక్తిగతంగా 40 lakhs rupees దాకా అతను ఈ యొక్క యాప్ల ద్వారా పోగొట్టుకుని అప్పుల పాలైపోయి చాలా ఇబ్బంది పడ్డాడు. 40 lakh rupees amount తన ఆస్తులు కూడా అమ్ముకున్నాడు అతను. ఏబీజీబీ బ్యాంక్ అంటే అతను పనిచేసినటువంటి బ్యాంకులో 6 లక్షలు, అవి కాకుండా సొంత డబ్బులు, అతని సొంత డబ్బులు ఒక 40 lakhs దాకా ఈ లాస్ట్.
బ్యాంకులో డబ్బును దుర్వినియోగం చేసి దొరికిపోయిన గిరీష్ హిస్టరీ తీసిన పోలీసులు అవాక్కయ్యారు. క్రికెట్ బెట్టింగ్లకు బానిసై 40 లక్షల విలువైన సొంత ఆస్తులను కూడా అమ్మేసుకున్నాడు. డబ్బంతా తీసుకుని క్రికెట్ బెట్టింగ్లో పోసేశాడు.
మేము చెప్పేది ఏంటంటే దయచేసి పబ్లిక్, మేము పోలీస్ శాఖ తరఫున ఏంటంటే ఇటువంటి ఏమైనా యాప్స్ ఉంటే, పిల్లలు బెట్టింగ్స్ యాప్ ఆడుతున్నారంటే అవి ఆర్థికంగా, సామాజికంగా, అన్ని విధాలలో కూడా మానసికంగా కూడా మీ కుటుంబాలను నిర్వీర్యం చేస్తాయి. కాబట్టి దయచేసి పిల్లల్ని యొక్క ప్రవర్తనను మీరు గమనించి వాళ్ళు ఇటువంటి యాప్స్ ఆడకుండా, ఇటువంటి బెట్టింగ్ల యాప్స్ వాటి పేరు కూడా చెప్తాను. కొన్ని మేము ఇంటరాగేషన్లో చెప్పినటువంటి పేర్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఒకటి ఏంటంటే మహాదేవ యాప్ అంటారు, అది పేరు మహాదేవ యాప్ ఒకటి, దఫా బెట్ DAFA దఫా బెట్ ఒకటి, 1xBet అని ఒకటి, తర్వాత రమ్మీ కల్చరు, తర్వాత గల్లీ బెట్, ఇవన్నీ కూడా ఆన్లైన్ యాప్స్ అవి. పిల్లలు మీరు ఒకసారి ఫోన్లో చూస్తే వాళ్ళ ఫోన్లో మీకు ఈజీగా తెలిసిపోతుంది. మా ఇంటరాగేషన్లో అతను చెప్పిన విషయాలు ఏంటంటే ఒక్కొక్క బాల్కు ఒక బాల్కి 5,000, 10,000, తర్వాత ఒక టీం విన్ అవుతుందని, అంటే ప్లెంటీ ఆఫ్ అనమాట, చాలా ఉన్నాయి దాంట్లో.
సో ఇటువంటివన్నీ నడుస్తూ ఉన్నాయి. దయచేసి పేరెంట్స్ ఈ విషయంలో ఖచ్చితంగా మీరు మీ పిల్లల యొక్క బిహేవియర్ని మొదట్లోనే మీరు గమనించగలిగితే మీ కుటుంబానికి మీరు మేలు చేసిన వాళ్ళు అవుతారు.
ఇదొక్కటే కాదు, బెట్టింగ్లకు అలవాటు పడ్డ వ్యక్తుల జీవితాలు ఎలా తారుమారు అవుతాయో చెప్పడానికి గిరీష్ జీవితం ఒక ఉదాహరణ. అధిక డబ్బు వస్తుందన్న దురాశతో గిరీష్ చేసిన ప్రయోగం ఇప్పుడు అతని జీవితాన్నే తారుమారు చేసింది. క్రికెట్ బెట్టింగ్లకు ఎంతో మంది జీవితాలు నాశనమైపోతున్నాయి. ఆన్లైన్లో బెట్టింగ్లు కాస్తూ లక్షలు లక్షలు పోగొట్టుకుంటున్నారు. ఇలా బలైపోతున్న వారిలో కుర్రాలే ఎక్కువగా ఉంటున్నారు. ఇప్పుడు మళ్ళీ ipl సీజన్ మొదలైంది. Betting బ్యాచ్లు రెచ్చిపోతున్నాయి. డియర్ పేరెంట్స్, మీ పిల్లలను జాగ్రత్తగా గమనించండి. లేదంటే ఈ ipl సీజన్ అయ్యేలోపు మీ ఇల్లు గుల్లైపోతుంది. Be careful.